హాయ్ అండి, welcome to my channel Praveen Jyothi vlogs. ఈ వీడియో చూస్తున్న వారు ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me. ఈ వీడియోలో పీతల కర్రీ అయితే చేశానండి. ఈ పీతల కర్రీ కోసం మార్కెట్ నుంచి అయితే పీతలు అనేది తెచ్చుకున్నాము. 3 పీతలు వచ్చి 3/4 కిలో దాకా తూకినాయండి. 3 పీతలు తెచ్చి వాటిని అయితే శుభ్రం చేసుకుంటున్నాము. ఇవి శుభ్రం చేసుకొని పక్కకు పెట్టుకున్న తర్వాత దీనిలో మసాలా కోసం 3 ఉల్లిపాయలు అయితే తీసుకొని, మీడియం సైజు ఉల్లిపాయలు తీసుకొని ఇలా చిన్న ముక్కల్లా కట్ చేసి మిక్సీ గిన్నెలో వేసి అయితే ఇది పేస్ట్లా పట్టుకోవాలండి. ఈ మసాలా కోసం ఉల్లిపాయ ముక్కలు, అల్లం, వెల్లుల్లి వేసి అయితే మిక్సీ పట్టుకున్నాను. ఈ కూరలోకైతే చింతపండు నేను ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసి నానబెట్టుకున్నానండి. ఈ పీతల కర్రీ కోసం 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడిగైన తర్వాత మనం మిక్సీ పట్టి పెట్టుకున్న మసాలానైతే వేసుకోవాలండి. వేసుకొని ఇది బ్రౌన్ కలర్ వచ్చే వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. ఇది కొంచెంసేపు ఫ్రై చేసుకొని దీనిలోనే 2 పచ్చిమిర్చి సన్నగా కట్ చేసి వేసుకున్నానండి. దీనిలోనే కొద్దిగా కరివేపాకేసి ఇవన్నీ కొద్దిగా బ్రౌన్ కలర్లో ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయిన తర్వాత దీనిలో స్పూనున్నర సాల్ట్ వేసుకున్నాను. 2 స్పూన్ల కారం వేసుకొని అయితే గ్రేవీ అనేది ముందు నేను ప్రిపేర్ చేసుకుంటున్నానండి. ఈ పీతల కర్రీలోకి ఇలా విడిగా కాకుండా గోంగూర కూడా వేసి వండుకుంటారు. గోంగూర వేసి వండిన వీడియో అయితే షార్ట్ వీడియోలో ఉందండి. గ్రేవీ అనేది ఇలా ప్రిపేర్ చేసుకున్న తర్వాత శుభ్రం చేసి పెట్టుకున్న పీత ముక్కలు అయితే దీనిలో వేసుకొని ఈ మసాలాలన్నీ వీటికి కలిసేలా మంచిగా కలుపుకోవాలండి. మసాలా అంతా ఈ ముక్కలన్నిటికీ పట్టాలి. ఈ పట్టిన తర్వాత ఒక 2 నిమిషాలు మగ్గించుకొని మనం నానబెట్టుకున్న చింతపండు పులుపునైతే దీనిలోకైతే వేసుకోవాలండి. వేసుకొని ఒక 3-4 నిమిషాలు ఉడికించుకున్న తర్వాత ఒక స్పూన్ ధనియాల పొడి, ఒక స్పూన్ గరం మసాలా వేసి అయితే ఈ కూరని ఉడికించుకోవాలి.
ఈ కూర అనేది ఇలా ఉడుకుతున్నప్పుడు సన్నగా కట్ చేసిన కొత్తిమీర వేసుకొని ఉడికించుకుంటే ఈ పీతల కర్రీ అనేది చాలా రుచిగా ఉంటుందండి. ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఈ వీడియో అయితే ఇంతే ఫ్రెండ్స్. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.